నమస్కారం భగవద్భక్తులారా. dhanurmaasam3వ రోజు thiruppavai 3వ పాసురంలో ఉండాం మనం. ఈ 3వ పాసురంలో godhaadhevi తన చెలికత్తెలతో ఇలా చెబుతుంది. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలు పిదుక గోవులు పొదుగులను తాకగానే కలశాల నుండి నిండినట్లు క్షీరధారలు అవిరళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సకులందరినీ పిలుస్తోంది godhaadhevi. ఇప్పుడు 3వ పాసురం చూద్దాం. ఇది తమిళంలో ఉంది. మనం తమిళంలో చదివేసి తర్వాత తెలుగులో దీని భావం అర్థం చేసుకుందాము. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவை குச்சாட்டி நீராடினால் தீங்கன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னில் ஊடு கயலுகள் பூங்குவளை போதில் பொறிவொன்னு கண்படப்ப தேங்காதே புக்கிறிஸ்து சீர்த்தமலை பற்றி வாங்கக்குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం నిరైందేలోరంబావై. ఇప్పుడు ఈ 3వ పాసురం భావాన్ని తెలుగులో మనం అర్థం చేసుకుందాం. ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే. అయినా దీనిని చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితము కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగులు దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి 3 లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళీ స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షమసలు కలుగనే కలగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తుకెదుగుతాయి.
భక్తులారా, ఈ వీడియోను మీరు పఠిస్తే ఈ ధనుర్మాసంలో మీకు సంపద వృద్ధి చెందుతుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.